ఎన్టీఆర్ భరోసా పథకం కింద పెంచిన పింఛన్లను జులై 1వ తేదీన లబ్ధిదారుల ఇళ్ల వద్దనే అందించేందుకు ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్లను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశించారు. సాధ్యమైనంత మేర ఒక్కరోజులోనే పంపిణీ పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎవరైనా ఇంకా మిగిలి ఉంటే వారికి రెండో రోజు అందించాలని పేర్కొన్నారు. 1వ తేదీ ఉదయం 6 గంటల నుంచే పింఛన్ల పంపిణీ ప్రారంభించాలని స్పష్టం చేశారు. పింఛన్ల పంపిణీపై సచివాలయంలో జిల్లా కలెక్టర్లతో సిఎస్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పెంచిన పింఛన్ల మేరకు 65.18 లక్షల మందికి 4,399.89 కోట్ల వ్యయం కానుంది. ఇందులో 64.75 లక్షల మంది పింఛన్దారులకు ఇళ్ల వద్దనే పంపిణీ చేయాలని, మిగతా 43,000 మంది బయట రాష్ట్రాల్లోని దివ్యాంగ విద్యార్థులు వారికి నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేయాలి. ఇళ్ల వద్ద పంపిణీ చేసే మొత్తాన్ని 29వ తేదీనే బ్యాంకుల నుంచి డ్రా చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలి. ఒక్కో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగికి 50 పింఛన్లను అప్పగించాలి. అందుకు సంబంధించిన లబ్ధిదారుల వివరాల మ్యాపింగ్ను 28వ తేదీ నాటికే పూర్తి చేయాలి అని నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశించారు.